మేమందరము కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తాము ప్రతి సంవత్సరము. అలానే ఈ సంవత్సరం కూడా బయలుదేరుతున్నాము. బస్సుకు ముందుగా పూజ చేస్తున్నాము. ఎప్పుడైనా సరే మేము బస్సుకు పూజ చేసి వెళ్తాము. ఎందుకంటే అందరం క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలనేసి ప్రతి సంవత్సరం చేస్తాము. చూడండి, ఇది మా బాబా సత్సంగం గ్రూపు. మన కొన్ని ఏండ్లుగా, ఇది కొంచెం 27 ఏండ్లుగా మా బాబా సత్సంగం గ్రూపు వీళ్ళందరూను ప్రతి బుధవారము మేము ఒకరింట్లో బాబా భజన పెట్టుకుంటాము. విష్ణు సహస్ర పారాయణ, బాబా చాలీసా చదివి కొన్ని పాటలు చెప్పుకుంటాము. ఏ సంవత్సరం కూడానండి ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటుంది. ప్రతి ఒక్క బుధవారం, ఒక్క బుధవారం కూడా మిస్ కాలేదండి ఇన్నేళ్లలో. ఎవరో ఒకరు ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకొని ఇలా బాబా పారాయణం అన్నీ చేసుకుంటాము. మేము చేసుకొని కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తాము. ఈసారి కూడా మేము బయలుదేరాము. ఈసారి కూడా మేము ఒక 7 గుళ్ళు అనుకున్నాము. 7 గుళ్ళు ఒకేసారి చూపించడం కుదరలేదు కాబట్టి నేను ఒక్కొక్క గుడి చూపిస్తున్నాను, కొన్ని పాటలలాగా చేస్తాను. చూడండి, అందరం బయలుదేరాము. అందరు హాయిగా చెప్తున్నారు చక్కగాను. చక్కగా బస్సులో కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తారండి అందరూ. కానీ ఇలా సత్సంగం పెట్టుకొని చాలా ఆనందం ఉంటుందండి. ఇట్లా దేవుణ్ణి కాసేపు స్మరిస్తాము. వారంలో 2.5 గంటలేనండి. ఒక్క బుధవారం మనం ఒక్క రోజు కేటాయిస్తే మనము 2.5 గంటల ప్రశాంతత దొరుకుతుంది.
Temple Komuravelli Mallanna Swamy temple.
ఇది కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ బయట. ఇప్పుడు మనం కొమురవెల్లి మల్లన్న స్వామి గుడికి వచ్చాము. ఇది జనవరి, ఇప్పుడు వచ్చేది మనకు జనవరి కదండి. జనవరి సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఇక్కడ జాతర నిర్వహిస్తారు. చాలా బాగా నిర్వహిస్తారంటండి. ప్రతి సంవత్సరం జనవరి సంక్రాంతికి స్టార్ట్ అయ్యి ఉగాదికి ముగుస్తుంది. 7 వారాల జాతర ఇది. ఇక్కడ చాలా బాగా చేస్తారంట. బోనాలు అప్పుడు అన్నీ సమర్పిస్తారంట దేవికి. ఇక్కడ లోపల మనకు చెట్టు కనబడుతుంది కదా. మనకి ఏ టెంపుల్లోనైనా ఏముంటాయి, రాగి చెట్టు, వేప చెట్టు ఉంటుంది కదా. ఇక్కడ గంగిరేవి చెట్టు ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. ఈ చెట్టుకు ముడుపులు కట్టేసి వచ్చిన వాళ్ళందరూ ముడుపులు కడతారంటే ఒక కోరిక కోరుకొని ముడుపులు కట్టి పెడతారు. అలానే చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ దాని చుట్టూరా దీపాలు పెడుతున్నారు చక్కగాను. గంగిరేవి చుట్టూ కూడా ఇలా దీపాలు పెడుతున్నారు. ఇక్కడ పూలదండలు కూడా ఒక ప్రత్యేకత ఉంది. బంతి పూల మాలని పైకి విసిరేస్తే చెట్టుకు చిక్కుకుంటే అనుకున్న కోరిక నెరవేరుతుందంట. చూడండి, ఎప్పుడైనా ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం దీపాలు పెట్టేటప్పుడు ఎవరికి ఇబ్బంది కలగకుండా పెట్టాలి. ఎప్పుడు పెట్టుకున్నా సరే మనము ఒక పక్కన పెట్టాలండి. ఎందుకంటే అవి మనకే ప్రమాదం కదా. చీరలు కానీ ఏదైనా తాకాయంటే మనకే ప్రమాదం ఉంటుంది. మనం ఏ గుడికి వెళ్ళినా సరే మనుషులు తిరగని చోట చూడండి, ఇట్లా సైడ్కి పెట్టుకున్న వాడికి ఎవరికి అందరం క్షేమంగా ఉంటాము. ఎవరైనా సరే దీపాలు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి.
చూడండి మా ఫ్రెండ్స్ అందరూ ఎంత మంచి వాళ్ళు, చక్కగా దీపాలు పెడుతూ ఉన్నారు. చక్కగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా పెడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇట్లా పాట్నాలు అంటారు. ఇది ఒక కోరిక నెరవేర్చుకొని పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, ఏదైనా సరే మన ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా సరే మొక్కుకొని ఇలా పూజారుల చేత పూజలు చేయిస్తారు. చూడండి ఈ పూజారులు వీళ్ళు మనకు పసుపు రంగు దుస్తులు ధరించారు చూసారా, షర్టు, వాళ్ళు పూజారులు. ఇక్కడ పూజారులు ఎక్కువగా మనల్ని బలిజ, గొల్ల, కాపు వాళ్ళే ఉంటారండి. ఈ పూజారులని ఒగ్గు పూజారులు అంటారు. ఈ పూజారులని ఒగ్గు పూజారులు అంటారు. ఆ ముగ్గులు వేసేదాన్ని పాట్నాలు అంటారు. ఈ పాట్నాలని 5 రకాల పిండిలతో వేస్తారంటండి. కంపల్సరీగా ఒక చెక్క పలక ఉంటుంది, ఆ పలకతో అందంగా అలంకరిస్తారనమాట. చూడండి ఇది గంగిరేవి చెట్టు. ఇక్కడ పసుపుని బండారు అంటారు. ఇక్కడ ఎక్కువ పసుపునే యూజ్ చేస్తారు, కుంకుమ కూడా లేదు, ఎక్కడ చూసినా పసుపే ఉంటుంది. చూడండి అంతా పసుపు మొత్తము. ఇది ఆలయ ప్రాంగణం పైకి అండి. పైన చూడండి వీరభద్రస్వామి, ఇరువైపులా అమ్మవార్లు ఉన్నారు. ఇలా చూడండి ఇక్కడ కూడా ఒక పాట్నం వేస్తున్నారు, పాట్నాలు అంటారంట. ఆలయ ప్రాంగణంలో మొత్తం పాట్నాలు వేస్తున్నారండి. పైననేం పెద్ద పాట్నాలు వేస్తారు, కింద చిన్న వేస్తారు. చూడండి ఇది పైకి మనకు ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న స్వామికి వెళ్ళడానికి దారి లోపలికి పైన ఉంటుంది. చూడండి మెట్లు కూడా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయండి. మనకి ఎక్కినా కానీ ఆయాసం రాకుండా చిన్న చిన్న మెట్లు మనము అలవోకగా ఎక్కేయచ్చు. చూడండి మేమందరం చక్కగా వెక్కుకుంటూ పోతున్నాము. మధ్య మధ్యలో అక్కడక్కడ పాదాలు ఉండేసి అంతాను పసుపు ఉంది బండారు చక్కగా. చూడండి ఇక్కడ చూడండి ఇది ఒకటి ప్రత్యేకత. ఇక్కడ ఒక రాయి ఉంది, దానిపైన పసుపు ఉంది. ఆ పసుపులో మనం కాయిని నిలబెడితే మన అనుకున్న కోరిక నెరవేరుతుందంటే ఇక్కడ వాళ్ళ నమ్మకము. నమ్మకంతో ఏదైనా చెయ్యాలి కదా మనము, అందరూ నమ్మకంతోనే చెయ్యాలి దేవుణ్ణి కూడా. చూడండి ఇలా పైకి ఎక్కుతూ పోవాలి. పైన కూడా ఆలయ ప్రాంగణం చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ కూడా పాట్నాలు వేస్తారంట. చూడండి ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ లోపల కొమురవెల్లి మల్లన్న స్వామికి మనకు చూపించడానికి ఇంకా లేదు, ఇక్కడ వరకే మనకు అనుమతి ఉంది. ఇంకా లోపలన్నీ ఫోన్లు బంద్ చేసుకున్నాము, అందుకని మాకు లేదు. దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. కొమురవెల్లి చూడండి ఈ గుహ లోపలనే మన కొమురవెల్లి మల్లన్న స్వామి ఉంటాడు. ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి ఎక్కడైనా సరే మనకి లింగ రూపంలో ఉంటారు కదా, ఇక్కడ మాత్రము మల్లన్న స్వామి గంభీరమైన ఆకారంలో ఉంటారు. మనకు చాలా దర్శనం ఇస్తారు. చూడండి ఇది గర్భగుడి లోపల శివపార్వతులు, కాలభైరవుడు. అది కొంచెం పక్క నుంచి తీసాము. మా వాళ్ళు మాత్రం 2 సార్లు కూడా దర్శనం చేసుకున్నారండి, రష్ ఎక్కువ లేదు. అంతా ఇది కిందికి దిగడం. ఇది కొన్ని వందల 500 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి అంటండి. ఇక్కడ ఎక్కువ బలిజ, గొల్ల, కాపు వాళ్ళే ఉంటారు. వాళ్ళు పూజారులను కూడా ఒగ్గు పూజారులు అంటారు వీళ్ళని. ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ జరిగే బోనాలను కూడా లస్కర్ బోనాలు అంటారంట. చూడండి ఇది తెలంగాణలోనే ఉంది మనకు గుడి. ఇప్పుడు మేము మనం ఇప్పుడు ఏంటంటే మల్లన్న స్వామి గుడి ఉంది కదా, గుడి వెనకాల మనకు ఎల్లమ్మ తల్లి ఉంది. రేణుక ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. సేమ్ వెనకాలే మనకు కొంచెం నడుచుకుంటూ వెళ్తున్నాం. మేమందరం వెహికల్ కూడా తీసుకెళ్ళలేదు, సరదాగా ఉన్నాం కదా. మేము ఒక 25 మంది ఉన్నాము.
ఇప్పుడు మనము ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాము. కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం అయిపోయింది. మనం ఇప్పుడు కొండ ఎక్కుకుంటూ ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్తున్నాం.
మీకు ఒక 25 మంది ఉన్నాం కదండి. అందరం కలిసేసి చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, అందరూ ఆయాసపడుతూ చేస్తూ నడుచుకుంటూ వెళ్తున్నారు. భక్తి ఉంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చండి, ఏమీ లేదు. ఇక్కడ త్రిశూలం కూడా చాలా బాగుందండి. ఇందులో రేణుక ఎల్లమ్మ తల్లి ఉంది, శ్రీ నల్లపోచమ్మ ఉంది. చాలా బాగుందండి గుడి మాత్రము. మనకి ఎక్కువగా అమ్మవారిని చూపించడానికి పర్మిషన్ లేదు, మీకు కొద్దిగానే చూపిస్తాను. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉందండి. మేము ఒక్క రోజులోనే తెలంగాణలో 7 గుళ్ళు దర్శనం చేసుకున్నామండి. ఒక్కటి కాదు, రెండు కాదు, 7 గుళ్ళు. మార్నింగ్ వెళ్ళి 6కి వెళ్ళామంటే నైట్ 10కి వచ్చేసాము. 7 గుళ్ళ దర్శనం. చూడండి ఎల్లమ్మ తల్లి ఇక్కడ మనకు, కానీ చాలా బాగుందండి, చూపించడం కుదరట్లేదు. ఇక్కడ నల్లపోచమ్మ తల్లి అమ్మవార్లు. ఎవరైనా సరే కొమురవెల్లి వెళ్ళినప్పుడు ఈ అమ్మవార్లను కూడా దర్శించుకోండి, చక్కగా ఉంటుంది. మేము కొమురవెల్లికి వెళ్ళాము, సిద్ధులగుట్ట వెళ్ళాము, మా ఏమంటారు చాలా చూసామండి, 7 చూసాము. నేను ఒక్కొక్క పాటలలాగా తీసి పెడుతున్నాను అన్ని పాటలు, ఎందుకంటే పెద్ద వీడియో అవుతుంది కదా, అందుకని నేను చిన్న చిన్న పాటలలాగా చేసి ఈ వీడియో పెడుతున్నాను. చూడండి ఎల్లమ్మ తల్లి. ఎవరేమైనా సరే కొమురవెల్లి వెళ్ళినప్పుడు వెనకాల ఎల్లమ్మ తల్లి ఉంటుంది, దర్శించుకొని రండి.